నా పేరు ఎన్వి రఘువీర్ ప్రతాప్. నేను అటవీ శాఖలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. పద్మాచారి అన్నగారి జన్మదినం అంటే మా అందరికీ పండగ రోజు. ఎందుకంటే ఆయన కింది స్థాయి అట్టడుగు ఉద్యోగులకు సైతం న్యాయం కోసం నిరంతరం పోరాటం చేశారు. అంతేకాదు, తెలంగాణ సాధనలో ఆయన చూపిన చొరవ కానీ, ఆయన దిశానిర్దేశం కానీ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి ఆయన ముఖ్య పాత్ర వహించాడు. ఆయన ఎంత సాధన చేశాడో, ఎంతమందిని ఒక తాటిపై నడిపించాడో మా అందరికీ తెలుసు. ఎక్కడ ఉన్నా కూడా ప్రభుత్వాన్ని నుంచి ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా తన కష్టంతో అందరినీ ఒక్కతాటికి తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడడానికి ఆయన ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తి. అయినప్పటికీ ఉద్యోగ సంఘాన్ని ఆయన దూరదృష్టితో చాలా చాకచక్యంగా నడపడమే కాదు, ఉద్యోగ విరమణ అనంతరం కూడా ప్రజాసేవలో ఆయన సుప్రీంకోర్టు న్యాయవాదిగా అత్యున్నతమైన సేవలు అందించడం నిజంగా ముదావహం. ఈ సందర్భంగా నేను కవిగా ఆయన మీద రెండు మాటలు రాశాను. ఆయన మనందరి అభిమాన బంధువు, మనసున్న నిలువెత్తు సింధువు, ఆత్మీయత నిండిన పలకరింపు, అనురాగం విరబూసే ఆదరింపు, నికార్సైన సంఘ నాయకత్వం, తొనకని నిండైన మనస్తత్వం, సమస్యల పరిష్కరణ సాధనలో విజయాన్ని వరింపజేసే తత్వం, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యోగుల సంఘ సారథి అయి ఉవ్వెత్తున ఎగిసిన ఉద్యమ కెరటం, అన్యాయాలను ఎదిరించిన సింగం, అత్యుత్తమ సేవలందించుటలో సుప్రీంకోర్టును న్యాయవారధి అయి అన్నా అంటే నేనున్నానంటూ, అన్నా అంటే నేనున్నానంటూ తన అభయహస్తం అందించిన నేస్తం. అవుసల పద్మాచారి గారంటేనే, అవుసల పద్మాచారి గారంటేనే అవనికి కప్పిన ఆకాశపు శాలువ, అవనికి కప్పిన ఆకాశపు శాలువ, అరుదైన జాతిరత్నమంత విలువ, సమాజపు సరస్సులో విరిసిన కలువ, కొత్తలాపూర్లో కొలువై ఉన్న నాగమణి బ్రహ్మయ్య గారల ముద్దుల పట్టిగా జన్మనంది వివేకవంతుడైన విద్యార్థి నాయకుడిగా ఎదిగిన వాడు, న్యాయాన్ని గెలిపించే బాటలో కొత్త అడుగై కదం తొక్కినవాడు, సురద్రూపిగా స్ఫూర్తివత్వానికి ప్రత్యక్ష సాక్షిగా జీవిత జెండాను సాఫల్య దిశలో రెపరెపలాడిస్తున్న మానవతామూర్తికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.